Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు వీడియోలో menthi kura tomato కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నేనైతే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, menthi kura tomato curry అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఈ మెంతికూరలో అనేక పోషక విలువలు కలిగి ఉంటాయి. మనం డైలీ చేసే కర్రీలలో కొత్తిమీరనైతే ఎలాగే వేసుకుంటామో అలాగే మెంతాకుని కూడా వేసుకోవాలి. కర్రీస్ అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నేనైతే ఒక బిగ్ సైజు మెంతి కట్టనైతే తీసుకున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి మెంతాకుని. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మెంతాకుని ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మెంతాకు టమాటో కర్రీ మీకు ఇష్టమా అయితే ఒక లైక్ అయితే చేయండి. చూడండి, నేనైతే టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ కర్రీకి అయితే ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి పోపు దినుసులు అండి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకొని నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం అప్పటికప్పుడు దంచుకున్న పేస్ట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఏ కర్రీలోనైనా. నేనైతే అప్పటికప్పుడే దంచి అయితే వేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి పసుపును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న మెంతాకును అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే మెంతాకును వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చి వాసన అనేది రాకుండా ఉండడానికి మెంతాకును అయితే ఫస్ట్గా వేసుకోవాలి. ఈ మెంతాకును అయితే నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి పచ్చి వాసన అనేది పోయేంత వరకు నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే కొంతమంది టమాటాలను వేస్తారండి, కానీ టమాటాలను వేయకుండా ఈ విధంగా మెంతాకును వేసినట్లయితే ఆకులో ఉన్న పచ్చిదనం అనేది పోతుంది, నూనెలో చక్కగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి మూత పెట్టేసి. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత చక్కగా మగ్గిపోయింది.
చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మెంతాకు అనేది దగ్గర పడిపోయింది. ఆకుకూరలు ఏవైనా కానీ కట్ చేసేటప్పుడు చాలా అనిపిస్తుంది, కానీ ఆయిల్లో వేయగానే కొంచెమే అవుతుంది కర్రీ మాత్రం. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోలను అయితే వేసుకోవాలి. నేనైతే ఒక ఫోర్ ఫైవ్ టమాటోలను అయితే తీసుకున్నాను. చూడండి, కర్రీ మాత్రం కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. ఇంకా టమాటో కూడా మగ్గేసింది. చూడండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అవుతుంది. ఇంకేమైనా ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే ఒక టూ త్రీ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. టమాటోలో ఉన్న వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రుచికి తగినట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కారం అయితే వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా కారాన్ని అయితే వేసుకోవాలి. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ అంత కారాన్ని అయితే వేస్తున్నాను. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది ఎక్కువగా ఏం పట్టదు. ఇంకా వీటిని అన్నిటిని చక్కగా కలుపుకోవాలి. ఆకుకూరలు అనేవి మన ఆరోగ్యానికి అయితే చాలా మంచివి కదండి. వారానికి ఒక టూ త్రీ టైమ్స్ అయినా ఆకుకూరలు తినాలని చెప్తూ ఉంటారు. Okay friends, thanks for watching.